మీరు నా రీసెర్చ్ యొక్క స్థాయి మీరు అర్థం చేసుకోవాలి. రీసెర్చ్ స్థాయి అర్థం చేసుకోవాలంటే ఒక శ్లోకం చెప్తా చాలు. మనం ఎంత స్థాయిలో రీసెర్చ్ చేస్తాం, ఎట్లా పరిశీలన చేస్తాం అనేది. ఇప్పుడు మీరు ఇక్కడ చెప్పాను కదా, మొదటి అధ్యాయంలోనే అత్ర సూరా మహేశ్వాస నాలుగు ఐదు ఆరు శ్లోకాల్లో
హ్మ్.
అత్ర సూరా మహేశ్వాస భీమార్జున సమాయుధ యుధాను విరాటస్య ద్రుపదస్య మహారథ ధృష్టకేతు చేకితన కాశీరాజస్య. ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
అదే పద్దెనిమిది అని లాస్ట్ టైం చెప్పుకున్నాం గురూజీ.
పదిహేడు.
అది ఎవరైనా కనిపెట్టగలుగుతారా? అది
ఆ! పద్దెనిమిది ఎనర్జీస్ అని.
అక్కడ పద్దెనిమిది ఉన్నాయి అనేది ఎవ్వరు కనిపెట్టనే కనిపెట్టలేరు. ఆ స్థాయిలో మనం పరిశీలన చేస్తాం ప్రతి శ్లోకాన్ని. అర్థమైందా?
అంటే గురూజీ ఆ పద్దెనిమిది పేర్లు పెట్టారు అంటే పద్దెనిమిది మనలో ఉన్న హ్మ్.
హీలింగ్, హీలింగ్ కోసం.
ఆ పద్దెనిమిది
ఇప్పుడు నెంబర్ మిస్ అయింది అనుకోండి, నెంబర్ మిస్ అయితే కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
ఆయన ఒక న్యూమరాలజీ సెట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. ఆయన ప్రకారం ఆయన నెంబరే, ఇక్కడ లాజిక్ ఏం లేదు, ఫార్ములా ఏం లేదు, నెంబర్.
అవును.
అర్థం? వ్యాసుడు అంటే నెంబర్ అండి, నెంబర్తో గేమ్స్.
హ్మ్.
ఆయన చెప్పదలుచుకుంది ఏదైనా సరే నెంబర్తో చెప్తాడు. ఇప్పుడు నాకు అక్కడ పదిహేడు పదిహేడు వస్తున్నాయంటే జుట్టు పిక్కోవాలి మనం,
హ్మ్.
అవును.
అవునా కదా? మీరందరూ చూడండి, అక్కడ పదిహేడే వస్తాయి మొత్తం.
అవునండి. పద్దెనిమిదో వాడు దుర్యోధనుడు.
పద్దెనిమిదో వాడు దుర్యోధనుడు, పద్దెనిమిదో వాడు ద్రుపదుడు, పక్క శ్లోకంలో ఉన్నాడు వాడు, ముందు శ్లోకంలో ఉన్నాడు వాడు. అవునా కదా? నీ ప్రియ ప్రియ శిష్యుడు ద్రుపదుడు అంటాడు కదా, ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమత అంటాడు కదా, అక్కడ వాడిని మిస్ అవ్వకూడదు.
అవును. హుహు.
సో ఇదే విధమైనటువంటి టెక్నాలజీ మనకి యోగ సూత్రాల్లో ఉంటుంది, చాలా గ్రంథాలలో ఈ విధమైన టెక్నాలజీ ఉంటుంది. ఈ టెక్నాలజీ అర్థం చేసుకోకుండా you can't analyse Bhagavad Gita. అర్థం? ఇవన్నీ ఎందుకు, ఎందుకు ఇంత ఇంత ఇప్పుడు ఎందుకు అంత నెంబర్ని మనం సెట్ చేయాల్సిన అవసరం ఏంటి? నెంబర్తో సెట్ చేయాల్సిన అవసరం ఏంటి? అది నెంబర్తో సెట్ చేయకపోతే నువ్వు భగవద్గీతను అర్థం చేసుకోలేవు.
పద్దెనిమిది
ఫస్ట్ అక్కడ పద్దెనిమిది రాలేదు, పద్దెనిమిది లెక్క రాలేదు అంటే భగవద్గీత నీకు అర్థం కానట్టే.
అక్కడ చాలా మంది రాజులున్నప్పుడు వాళ్ళనే ఎందుకు తీసుకున్నారు గురూజీ పద్దెనిమిది మందిలో?
వాళ్ళ లక్షణాలు అలా ఉంటాయి ఆ ఎనర్జీకి,
ఆహా!
వాళ్ళ లక్షణాలు అలా ఉంటాయి. ఆ నెంబర్, ఆ నేమ్స్ బట్టి, ఆ నేమ్స్ బట్టి ఆ ఎనర్జీ యొక్క లక్షణాన్ని మనం అంచనా వేయచ్చు.
హ్మ్. హ్మ్.
ద్రుపదు అభిమన్యుడు అన్నామండి. అభిమన్యుడు అంటే ఏంటి? అభిమానం, అభిమానం అన్నమాట.
ఆవేశం.
ఆ ఎనర్జీకి ఉండేది అభిమానం.
హ్మ్.
నలుగురు ఏమనుకుంటారు అనేటటువంటి ఒక స్వాభిమానం ఏదైతే ఉందో, స్వాభిమానం ఉంటారు కదా, ఆ లక్ష ఆ ఎనర్జీకి ఆ లక్షణం ఉంటుందని చెప్పడం.
మీకు ఆ ఎనర్జీని అర్థం చేసుకోవాలంటే దానికి ఆ పేర్లు పెట్టాడు ఆయన. సో నెంబర్ సెట్ కావాలి. నెంబర్ సెట్ కాకపోతే ఇంకా రీసెర్చ్ వేస్ట్ కదా. ఇప్పుడు ఇప్పుడు నేను కంప్లీట్గా రీసెర్చ్ చేసినట్ట చేయనట్ట?
కంప్లీట్గా చేసినట్టు.
చేసినట్టే.
ఇట్లాంటిది ఒక్కటే కాదండి బాబు, భగవద్గీతలో దగ్గర దగ్గరగా ఫైవ్ సిక్స్ దగ్గర నెంబర్స్ సెట్ చేసేది ఉంటుంది. ఒక ఐదారు సీక్వెన్సులు ఉంటాయి. అందులో అక్కడ మనం నెంబర్ సెట్ చేసుకుంటూ వెళ్తేనే మనకి కనెక్షన్ ఉంటుంది, లేదంటే కనెక్షన్ ఉండదు. కనెక్షన్ లేకపోతే మనకి శ్లోకం అర్థం, మనకి అసలు అర్థం కాదు మ్యాటర్. ఇది నేను రీసెర్చ్ చేసినటువంటి విధానం. వ్యాసుడు అంటే నెంబర్ అని ఎంతమందికి తెలుసు?
ఋషి అని తెలుసు అంతే.
ఎవరు?
ఆ వ్యాసుడు అంటే నెంబర్తో గేమ్స్ అని ఎవరికి తెలుసు చెప్పండి? చకార కుక్షి అంటారు కానీ, చాలు ప్రయోగిస్తాడు అంటారు కానీ, ఆయన న్యూమరాలజీలో ప్రవీణుడు, న్యూమరాలజీలో మాస్టర్ ఆయన ఆయన ఎవరికి తెలుసు? Not only numerology, he is master in every every science, every science ఆయన మాస్టర్. కాకపోతే ఇక్కడ భగవద్గీత అనేది మనకి నెంబర్తో సెట్ చేసి ఇస్తున్నాడు. అందుకే భగవద్గీత పద్దెనిమిది, భారతం పద్దెనిమిది, పర్వాలు పద్దెనిమిది, అధ్యాయాలు పద్దెనిమిది. అలాగే యుద్ధం జరిగింది కూడా పద్దెనిమిది రోజులు తెలుసా మీకు?
అవును, పద్దెనిమిది రోజు.
యుద్ధం రోజు యుద్ధం జరిగింది పద్దెనిమిది రోజులు. ఇంకొక ఇంకో విచిత్రం చెప్తా మీకు. పదకొండు అక్షౌహిణీలు కౌరవులవి,
అవునండి, ఏడు
ఏడు అక్షౌహిణీలు పాండవులవి.
అవునవును,
ఇంత చక్కగా నెంబర్ సెట్ చేసి నీ ముందు పజిలి పజిలి ఇడిచినట్టుగా ఇడిచేసేసి భగవద్గీత మనకిస్తే నెంబర్ సెట్ చేయకపోతే ఎట్లా?
పద్దెనిమిది.
ఆయన నెంబర్, ఆ నెంబర్ సైకాలజీ నీకు తెలియకపోతే భగవద్గీత ఏం అర్థం చేసుకుంటావు నువ్వు? అవునా కదా? నెంబర్తో గేమ్స్ అయ్యాయి భగవద్గీత అంటే. ఒక్కొక్క ఎనర్జీకి నలభై ఏడు శ్లోకాలు ఉంటాయి, కొన్నిటికి డెబ్బై రెండు శ్లోకాలు ఉంటాయి. అక్కడ కూడా నెంబర్ న్యూమరాలజీ ఉపయోగించాడు ఆయన.
అవును,
ఇప్పుడు అక్కడ పద్మవ్యూహం అనేది కూడా న్యూమరాలజీ సైన్స్ అంటారా గురూజీ?
అది వ్యూహం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వ్యూహం వేస్తారు. పద్మ వ్యూహం కూడా కాన్సెప్టే, పద్మ వ్యూహం కూడా మనకు ఒక కాన్సెప్టే, అది మేనిఫెస్టేషన్ కాన్సెప్ట్. అది
ఇప్పుడు అర్జునుడు
వెళ్ళడం ఎంత అట్రాక్షన్ తెప్పించుకోవడం ఎంత అట్రాక్షన్ తెప్పించుకోవడం ఎంత ముఖ్యమో మెటీరియలైజేషన్ కూడా అంతే ముఖ్యం అని చెప్పడం.
వాయిస్ కట్ అవుతుంది. మాట్లాడతాబ్బా.
రెండు విషయాలు తెలియాలి.
ఎంట్రన్స్ నీకెంత ముఖ్యమో ఎగ్జిట్ కూడా అంతే ముఖ్యం.
వాయిస్ కట్ అవుతుంది.
అంటే మ్యానిఫెస్టేషన్, అట్రాక్షన్ కింద డిఫరెన్సా గురూజీ?
ఆ అవన్నీ కూడా మనకి సైన్స్లు. ఇవన్నీ సెట్ చేసి మీకు మంచి ఫుడ్ రెడీ చేశా.
హ్మ్. చాలా ధన్యవాదాలు గురూజీ.
అర్థం? మీరు అలా టచ్ చేస్తారు స్వామిని, చెయ్యి షేక్ హ్యాండ్ ఇస్తారు స్వామికి. అర్థమైందా? డైరెక్ట్ లార్డ్ స్వామికి అలా షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చుంటారు. ఆ స్థాయిలో నెంబర్ సెట్ చేశాడు ఆయన. పిలిచిన పలికే దైవం అంటే ఎలా పిలవాలో తెలియాలి కదా, ఎలా పిలిస్తే పలుకుతాడో తెలియాలి కదా. పిలిస్తేనే కాదు, తెలిస్తే కూడా, తెలిస్తే చాలు, జస్ట్ అట్లా అనుకుంటే చాలు కనెక్ట్ అవుతాడు ఆయన. అది మనకు తెలియాలి కదా. అది దానికి కావాల్సినటువంటి వ్యవస్థే ఈ భగవద్గీత. అన్ని రకాలుగా భగవంతుడిని అర్థం చేసుకోవడానికి, భగవంతుడిని అవగాహన చేసుకోవడానికి, ఎనర్జీస్ని ఎనర్గైజ్ చేసుకోవడానికి, ఎనర్జీస్ని యాక్టివేట్ చేసుకోవడానికి, ఎనర్జీస్ని అన్బ్లాక్ చేసుకోవడానికి, ఎనర్జీస్తో అసోసియేట్ అవ్వడానికి, ఆ డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడానికి అన్నిటికీ భగవద్గీతే మీడియం. అర్థమైందా?
హ్మ్. హ్మ్.
దానికి కొన్ని రూల్స్ అంటే ఏముండవు, మీకు అర్థం కావాలి కదా. ఇప్పుడు అది ఎట్లా అధ్యయనం చేస్తే ఎనర్జీస్తో అసోసియేట్ అవుతాయి అనేటటువంటి బేసిక్ నాలెడ్జ్ మీ దగ్గర ఉంది అంటే చాలు, you will success అంతే. మీరేం పెద్దగా విచారణ చేసి దాని వెనక ఇంత రహస్యాలు ఛేదించాల్సిన అవసరం అయితే మీకు లేదుగా, తలబద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
అక్కడ పద్దెనిమిది పదిహేడు పదిహేడు వస్తూ ఉంటే మూడు నాలుగు సంవత్సరాలు తలకాయ నొప్పి కట్టింది తెలుసా నాకు.
హ్మ్.
త్రీ ఫోర్ ఇయర్స్ ఎంత అది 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 ఆదిలోనే సంకటంలాగా అయిపోయింది నాకు రీసెర్చ్ చేస్తున్న టైంలో. ఆదిలోనే హంసపాద ఏంటి అని. మీకు నెంబర్ సెట్ చేయకపోతే విచారణ కుదరదు. అర్థమవుతుందా మీకు? పదిహేడు మీద ఎట్లా వెళ్తాను నేను?
హ్మ్.
పదిహేడు మీద మిగతా శ్లోకాలను ఎలా అనలైజ్ చేసుకుంటూ వెళ్తా చెప్పండి? భగవద్గీత వ్యాఖ్యానం చేస్తా అన్నారు సంవత్సరాలు అంటే అది అదేమన్నా చిన్న విషయమా? భగవద్గీత భగవద్గీతను అనలైజ్ చేయడం అర్థమవుతుందా మీకు? Concept tough. మొదటి శ్లోకం చదివాము, అర్థమైంది, ఓకే, ధర్మక్షేత్రం అనలైజ్ చేశా. సంజయ్ ఉవాచ పశ్యేతం పాండుపుత్రాణం అన్నాడు, బాగానే ఉంది. మూడో శ్లోకం బాగానే ఉంది. నాలుగో శ్లోకం దగ్గర హంసపాదు పడేది.
హ్మ్.
ఎంత నెంబర్ లెక్కేస్తున్నా పదిహేడు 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 వస్తున్నాయి. ఏం చేయాలి అప్పుడు? ఎట్లా? పక్కనే ఉంది, పక్కనే ఉంది, ద్రుపదుడు పక్కనే ఉన్నాడు పద్దెనిమిదో వాడు. కానీ వెళ్ళాలి కదా బ్రెయిన్ వెనక్కి. మాకు ఒక్కొక్కసారి సంకలో పిల్లోడు ఉంటాడు, ఊరంతా వెతుక్కుంటాం.
అదే గురూజీ. ఆ! అదే. అంటే ఫ అట్లా ఎందుకు విడ విడబెట్టారు గురూజీ?
సంకలోనే పిల్లోడిని వెతుకు
ఒకే శ్లోకంలో పద్దెనిమిది పెట్టలేదు?
నీ నీ తెలివి నీ తెవు అన్ని పద్దెనిమిది అక్కడ సెట్ చేస్తే ఇంక నువ్వు చేసేది ఏముంది?
<laughs>
వ్యాసులు వారు అన్ని పద్దెనిమిది చక్కగా నీకు అక్కడ నెంబరింగ్ బాగా సెట్ చేసి పెడితే ఇంకా నువ్వు విచారణ చేసేదే ఉంది, రీసెర్చ్ చేసేదే ఉంది నువ్వు.
మీకు ఇంకా నయం చెప్తా, మీకు యోగ సూత్రాలు అయితే మూడో పాదంలో చెప్పాల్సింది మొదటి పాదంలోనే చెప్పి, మొదటి మూడో శ్లో మూడో సూత్రంలోనే చెప్పి అక్కడికి వెళ్ళి విచారణ చేసుకో అంటాడు. వెనక్కి రావాలి, వెనక్కి వచ్చి దీనికి సంబంధం లింక్ ఎక్కడో మొదటి శ్లోకాలు మొదటి సూత్రాల్లో ఉందని ఎట్లా తెలుస్తుంది అంటే నువ్వు శ్రద్ధగా చదువుతున్నావా లేదా ప్రతి సూత్రాన్ని.
హ్మ్.
నువ్వు నువ్వు మంచిగా చదివితే నువ్వు వెనక్కి వచ్చేస్తావు, వెనక్కి వచ్చి కనెక్ట్ చేసుకోగలుగుతావు.
మేధోమథనం.
ఫోకస్గా చదవలేదంటే వెనక్కి రావు, కనెక్ట్ కావు.
అవును.
అర్థమైందా? అట్లా వాళ్ళు గ్రంథాలను రాయడంలో వాళ్ళు మాస్టర్స్. అదే అట్లా నెంబర్స్ సెట్ చేయడం, అట్లా నెంబర్ సెట్ చేస్తే తప్ప ముందుకెళ్ళదు బండి. పదిహేడు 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 వస్తున్నాయి, ఏంట్రా నాయన నాకు నరకం అనుకున్నా మూడు నాలుగు సంవత్సరాల తర్వాత. తర్వాత వెతికితే ఇక్కడ ద్రుపదుడు ఉన్నాడు, అమ్మయ్య అనుకున్నా. తర్వాత మళ్ళీ కిందకి వెళ్తే మళ్ళీ అదే దరిద్రము, ఎనిమిది మందే వస్తున్నాయి.
<chuckles>
అమ్ముతారు.
ఎట్లా ఉంటుంది చెప్పండి?
అదే లింకు.
ఇట్లాంటివి చాలా గడ్డు సమస్యలు దాటితే ఈరోజు భగవద్గీత హీలింగ్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ను మనం నిర్వహించుకోగలుగుతున్నాం. లేకపోతే భగవద్గీత హీలింగ్ నిర్వహించుకోలేము. మీకు అంత కాన్ఫిడెంట్గా నేను చెప్పలేను.
గురూజీ మరి ద్రుపదుడు హ్మ్. ద్రుపదుడు అంటే ఏ ఏ గుణం అనుకోవచ్చు గురూజీ?
ద్రుపదుడు అనేవాడు, ద్రుపదుడు అనేటటువంటి క్యారెక్టర్ ఏంటి అంటే అతను యజ్ఞం నుండి పుట్టినవాడు.
ద్రౌపది హ్మ్.
ఈ నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని సంహరించడానికి ఉన్నటువంటి శక్తి అంశం అది. ద్రోణాచార్యుడు తల తీశాడు కదా ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు, ద్రుపద పుత్రుడు కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ఒక ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీని తీసేసే అనేటటువంటి ఎనర్జీ, అది బలహీనమైపోయింది అనుకోండి,
ఫీలింగ్.
then Dronacharya will come in to yourself.
అదే.
అర్థమైందా?
హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఒక మ్యాజికల్ వ్యవస్థనే భగవద్గీతగా ఆయన డెవలప్ చేశారు. ఇప్పుడు చూసారు ఎంత క్లియర్గా ఎంత కనెక్ట్ అవుతున్నా, ఒకటి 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 అట్లా
హ్మ్.
అట్లా చెక్ పెట్టగలిగాం మనం. లేదంటే చెక్ పెట్టగలమా? కుదురుతుంది అసలు? ద్రోణాచార్యుడు ఏంటి, ద్రుపదుడు ఏంటి? ద్రుపదుడికి ఇక్కడ ఇక్కడ భవాన్ భీష్మస్య కర్ణస్య దానిలో భవాన్ అనే దానికి ఇక్కడ ద్రుపదుడు, అక్కడ ద్రుపదుడిని మొదట ఉపయోగించాడు, ఇక్కడ ద్రోణాచార్యుడిని మొదట ప్రయోగించాడు. సెట్ అయిపోయిందా లేదా? కనెక్ట్ అయిందా లేదా? కనెక్షన్ వచ్చిందా లేదా?
హ్మ్. వరస క్రమం.
ఎంత ఆషామాషి అవన్నీ కనెక్ట్ చేయడం అంటే,
హ్మ్.
అవునా కదా? ఇప్పుడు అక్కడ పద్దెనిమిదికి ఇక్కడ వీటికి కనెక్షన్ ఉంటుంది. అలాగే తర్వాత సీక్వెన్స్లు ఉంటాయి, అవన్నీ నెంబర్సే. తర్వాత పాంచజన్యం ఋషికి అక్కడ అక్కడ ఒక నెంబర్ సీక్వెన్స్, అది పెద్ద తలకాయ నొప్పి.
భగవద్గీత అనలైజ్ చేయడం, భగవద్గీత రీసెర్చ్ చేయడం, భగవద్గీత పరిశోధన చేయడం అంటే ఆషామాషియా?
హ్మ్.
స్వామిని పట్టుకోవడం అంటే అంత తేలిక కాదు. ఒక్కసారి అక్కడ నెంబర్ సెట్ కాలేదనుకోండి, మనం ముందుకు వెళ్ళలేం.
హ్మ్.
అర్థమైందా? ఒక చోట ప్రయోగించారు మీరు భగవద్గీత మనం రేపు చేస్తాం కదా, ఎన్ని చోట్ల ఇట్లా నెంబర్ సెట్ చేయాల్సి వస్తుందో చూడండి. ఈ మొదటి అధ్యాయంలోనే మూడు చోట్ల, మూడు నాలుగు చోట్ల ఉంటుంది నెంబర్ సెట్ చేసుకుంటారు కదా. ఆ నెంబర్ సెట్ కాకపోతే మనం వ్యాఖ్యానం చేయలేము, సమన్వయం చేసుకోలేము ఎనర్జీస్తో. అర్థమైందా? సో అట్లా మనం చేయగలిగాం, అన్నిటినీ చేయగలిగాం, అన్ని సీక్వెన్స్ని ఓవర్కమ్ చేసుకోగలిగాం. ప్రతి దానికి ఇప్పుడు కనెక్షన్ వచ్చేసింది మనకి, దేనికి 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 కనెక్షన్.